పాలకొల్లులో సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి టిడిపి కార్యక్రమంలో మంత్రి రామానాయుడు పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజల కూటమి ప్రభుత్వంలో అమలవుతున్న సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. చంద్రబాబు ఏడాది పాలన పట్ల అన్ని వర్గాల ప్రజలు సంతృప్తి, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని అన్నారు. జగన్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి అప్పుల పాలు చేశారని, రాష్ట్ర విభజన నష్టం కన్నా జగన్ ఐదేళ్ల పాలనలో నష్టమే ఎక్కువగా జరిగిందన్నారు. ఈ ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం తీసుకొస్తున్నామన్నారు. త్వరలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నామని, ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నింటినీ అమలు చేస్తామన్నారు.
ఎలా ఉంది సంవత్సరం పరిపాలన? బాగుందా అమ్మా? బాగుందమ్మా? బాగుందమ్మా. అమ్మా చెల్లి బాగా చదువుకోవాలరా, మీ ఇద్దరు బాగా చదువుకోవాలి, ఓకేనా? అమ్మా బాగున్నారా? వస్తుందండి, బాగుందమ్మా పరిపాలన?
సరే అమ్మా.
ఎలా బ్యాచ్ మీకు ఎంతమంది అమ్మా?
నాకు ముగ్గురు అమ్మాయిలండి, ఒక అబ్బాయి అండి.
ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి. అందరికి పెళ్లి చేసి పంపించారు.
ఫస్ట్ వస్తాయండి, వస్తున్నాయండి.
మంచిగా వచ్చేస్తున్నాయి కదా. ఎంత ఇస్తున్నాం? నాలుగు వేలు రూపాయలు.
నాలుగు వేలు అండి.
అందరూ గుర్తుపెట్టుకోవాలి అన్నీ, ఎవరికీ లోటు లేకుండా. ఇప్పుడు మీ ఇంట్లో ఉందంటే మీకు నాలుగు వేలు వచ్చింది, ఈ బాబుకి పదమూడు వేలు వచ్చింది, ఆ బాబుకి పదమూడు వేలు వచ్చింది, ఒక గ్యాస్ సిలిండర్ వచ్చింది. ఓకే, బా బాగుంది కదమ్మా పరిపాలన?
బాగుందండి సార్, సూపరేనండి.
మీ అందరూ ఆశీర్వాదం. బాగా చదివించమ్మా పిల్లల్ని.
ఆగండి, మీరు ఆగండి.
బాగున్నారా? అలా ఉండు గోపి, పైకి పైకి. ఈ ముగ్గురమ్మ పిల్లలు.
ముగ్గురు మా పిల్లలు.
ఏం పేరు మీ పేరు?
లక్ష్మి అండి.
లక్ష్మి గారు. పింఛను తీసుకుంటారు.
ఆ! తీసుకున్నాను. ఆ! తీసుకున్నామండి. రెండు సార్లు తీసుకున్నాం.
ఓకే అమ్మా. ఇప్పుడు ఇదివరకు ఏంటంటే కక్షలు, కేసులు, వేధింపులతో ఉండేది పరిపాలన అంతా కూడా.
ఆ!
ఇప్పుడు అంతా కూడా సాఫీ, ఇప్పుడు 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 సాఫీగా జరుగుతుంది పరిపాలన అంతా కూడా.
ఈసారి తీసుకున్నామండి గ్యాస్ బండ.
సార్ ఖాళీ బిల్డింగ్ తీసుకుంటాం. పర్లే.
కోసం పనిచేస్తూ ఉంటాం ఏమ్మా, బాధపడకం పర్లేదు, బాధపడకం పర్లేదు పర్లేదు, నేను చూస్తానులేమ్మా. ఏదైనా ఉంటే సాయం చేస్తూ ఉంటాను, ఇబ్బంది లేదు. ఎవరో ఒకళ్ళు సాయం చేస్తూ ఉంటాను, పంప చేయలేదు పెద్ద. నువ్వేం చేస్తూ ఉంటావు? ఆల్రౌండరా? జాగ్రత్త తీసుకెళ్ళాం. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఈరోజు పాలకొల్లు నియోజకవర్గం ఎలమంచిలి మండలం అడవిపాలెం గ్రామంలో ఇప్పుడే ఇంటింటికి తిరుగుతూ ఉంటే ఈ సంవత్సరం కూటమి పాలన పట్ల ప్రతి ఇంటిలోనూ ప్రతి గడప దగ్గర ఎంతో సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. పరిపాలన ఎలా ఉంది అని అంటే చాలా బాగుంది అని ఈవేళ ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కళ్ళారా నేను చెప్పడం కాదు, మీరే స్వయంగా చూసినటువంటి పరిస్థితి. అందులోనూ కూడా మేము ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు కూడా ఇప్పుడే మీరు చూసారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఆ అభిమానులు కానీ నాయకులు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడే మీరు చూసారు, ఆ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకుడు అయినప్పటికీ కూడా వాళ్ళ ఇంటిలో కూడా పెన్షన్ అందుకుంటున్నాం, నాలుగు వేల రూపాయలు వచ్చిందని. వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబం అయినప్పటికీ కూడా మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలకి ముప్పై తొమ్మిది వేల రూపాయలు తల్లికి వందనం వచ్చిందని వాళ్ళు ఆనందంగా సంతోషంగా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి గతంలో కూడా ఈ తెలుగుదేశం ద్వారానే ఒక మిషన్ కూడా తీసుకున్నామని కానీ, అంటే కుట్టు మిషన్ అంటే ఇట్లాగా ఏ ఇంటికి వెళ్ళినా కూడా చాలా సంతృప్తి. ఎట్లా పాలన ఉందంటే చాలా సూపర్గా ఉందని ఒక ఇంట్లో చెప్తున్నటువంటి పరిస్థితి. మూడు గ్యాస్ సిలిండర్లు ఏవైతే ఉన్నాయో అందులో భాగంగా లాస్ట్ ఇయర్ రెండు సిలిండర్లు మేము అందుకున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే రోడ్లు ఎట్లా ఉన్నాయనంటే గుంతలు లేకుండా ఈ సంవత్సర కాలంలో రోడ్లు మెయింటెనెన్స్ చేస్తున్నారని వాళ్ళ నోట్లోంచి వాళ్లే చెప్తున్నటువంటి పరిస్థితి. అందుచేత ఈవేళ ప్రజలందరినీ కూడా అడుగుతూ ఉన్నాం, ఇంత శ్రమించి కష్టకాలంలో కూడా ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినప్పటికీ, ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే రెండు వేల పంతొమ్మిదిలో మరి ఆ రోజు అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఒక విధ్వంసమైనటువంటి పాలనతోటి రెండు వేల ఇరవై నాలుగులో మాకు పాలన అప్పగించేటువంటి సమయానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పరిస్థితి. వెంటిలేటర్ మీద అంటే మీ అందరికీ తెలుసు, తొంభై తొమ్మిది శాతం ఆస్తులు వదులుకుంటాం, అదృష్టం బాగుంటే వెనక్కి తిరిగి వచ్చేటువంటి పరిస్థితి. అటువంటి వెంటిలేటర్ మీదకి నెట్టేసినటువంటి ఆర్థిక పరిస్థితిని ఈవేళ పరిపాలనా దక్షతతో చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి అండగా మరి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ తోడుగా నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఆ వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని మళ్ళీ మేము ఇలా ఐసీయూలోకి తీసుకురాగలిగాం. పూర్తిగా ఈవేళ నయం చేసేసామని చెప్పట్లా, వెంటిలేటర్ మించి ఇప్పుడు ఐసీయూలోకి వచ్చాం. మళ్ళీ ఐసీయూలో వచ్చి మళ్ళీ మెరుగైనటువంటి చికిత్స ఇచ్చి మళ్ళీ మరి ఇంటికి అంటే ఆరోగ్యంగా పంపించడానికి ఏ రకమైన ప్రయత్నం చేస్తామో అలాగే రాబోయేటువంటి నాలుగు సంవత్సరాలు కూడా ఆ ఆర్థిక పరిస్థితి నుంచి చక్కదిద్ది మరిన్ని సంక్షేమ కార్యక్రమం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇంత కష్టకాలంలో క్లిష్టకాలంలోనే ఈ యొక్క తల్లికి వందనం ఇవ్వడం కానీ, మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కానీ, డిఎస్సి ద్వారా పదహారు వేల టీచర్ల పోస్టులు ఇవ్వడం కానీ, ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ ద్వారా అన్నం పెట్టడం కానీ, గుంతలు లేనటువంటి రోడ్లను ఏర్పాటు చేయడం కానీ, వీటితో పాటుగా పోలవరం, అమరావతి నిర్మాణాలని చేయడం కానీ, పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ రాష్ట్రంలో పెంచేటువంటి విషయంలో కానీ, ఈ రకంగా ఇంత కష్టకాలంలోనే సంవత్సరంలోనే ఇన్ని పనులు చేస్తున్నాం. రాబోయేటువంటి సంవత్సరంలో ఆర్థిక పరిస్థితిని మరింత మెరుగుపరిచి మరిన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు కేంద్రంతో కలిపి ఈ నెల నుంచి ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతూ ఉన్నాం. ఏదైతే మహిళలు ఎవరైతే ఉన్నారో ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేసేటువంటి సౌకర్యం కూడా ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మొదలు పెడుతూ ఉన్నాం. ఈ రకంగా ఈ యొక్క తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం అంటే ప్రజా ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. అందుకే ఇంత సుపరిపాలన అందిస్తున్నాం. అందుకే ఏ ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళందరూ కూడా ఆనందంగా, ఏ పార్టీ అయినప్పటికీ కూడా మరి ఈవేళ ఆనందంగా సంతోషంగా ఈవేళ మాతో వాళ్ళ ఆనందాన్ని సంతోషాన్ని పంచుకుంటున్నారని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాం.